ఆ సంభవములకే మరొక లక్షణం ఉంది అయ్యా అన్నాడు. ప్రభవ సంభవ ప్రభవ. సం అనేది అక్కడ ఉపసర్గ, ప్రా అనేది ఇక్కడ ఉపసర్గ, భవ అనేది. భవ అంటే ఏం చెప్పుకున్నాం? శ్రద్ధగా వినాలి. కలుగువాడు, ఉండువాడు. ఆయన సంభవ, సమీచీనం స్వేచ్ఛయా భవనం, అందుకు సంభవుడు. ప్రభవ అంటే ప్రకృష్టమైన పుట్టుక కలవాడు, అందరిలా కాదు. ఆ రాముడు కృష్ణుడు కూడా మానవులేనండి, మనలాగా అవతరించారు కదా అంటే దిష్టి బొమ్మకి కాళ్ళు చేతులుంటే మనకు ఉన్నాయంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. రెండు ఒకటి ఎలా అవుతాయా? నువ్వు కర్మతో పుట్టి కర్మల్లో కొట్టుకుపోయేవాడు నువ్వు. సర్వజీవులకి కర్మఫలప్రదాత అయిన ఈశ్వరుడు ధర్మరక్షణ కోసం స్వేచ్ఛగా అవతరిస్తున్నాడు. అటువంటప్పుడు ఆయన జన్మలు ఎలాంటివి? ఎంత సంభవములో ఎంత ప్రభవములు కూడా. ప్రా ఉత్కృష్ట ప్రకృష్ట, ప్రకృష్టమైన భవము కలవాడు. అందుకే నువ్వు నేను ఇప్పటి వాళ్ళమా అన్నాడు మాటల సందర్భంలో కృష్ణుడు భగవద్గీతలో. ఏమని? ఇవాళ నీకు చెప్తున్న ఈ జ్ఞానం ఇవాళ కొత్తగా ప్రారంభం కాలేదు సుమా. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం. ఇదే జ్ఞానాన్ని మొట్టమొదట నేను వివస్వానని సూర్య భగవానుడికి చెప్పాను. అతడు మనువుకు చెప్పాడు, మనువు ఇక్ష్వాకుకు చెప్పాడు. ఇలా వచ్చిందయ్యా ఇప్పుడు నీకు చెప్పిన బ్రహ్మ విద్య అన్నాడు. వెంటనే అర్జునుడు మోహం చూడండి ఎంత గట్టిదో, ఆయన పరమాత్మను తెలిసినప్పటికీ కూడా ఎదురుగా కనబడి మాట్లాడుతూ ఉంటే మావాడే అనిపిస్తుంది. అదే అజ్ఞానం. ఆ అజ్ఞానంతో మాట అన్నాడు, స్వామి నువ్వు ఎప్పుడో సృష్టి ఆది ఎందు సూర్యునికి చెప్పేవు అంటే నువ్వు ఎప్పటి వాడవయ్యా? నీకు డేట్ ఆఫ్ బర్త్ నా డేట్ ఆఫ్ బర్త్ రెండు నాకు తెలుసు. నువ్వు ఎప్పుడో సూర్య సృష్టి ఆది ఎందు చెప్పారంటే నేను ఎలా నమ్ముతాను అన్నాడు. ఇక్కడ పిచ్చినాయన, నువ్వు నేను ఎప్పటి వాళ్ళమా? బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున, నీకు నాకు ఇప్పటికి చాలా జన్మలు జరిగేలేపో అన్నాడు. ఇక్కడ నీకు నాకు జరిగే అంటే నువ్వు నేను ఒకటే మళ్ళీ అంటావేమో. తేడా ఏంటో తెలుసా? అవన్నీ నాకు తెలుసు, నీకు తెలియవు. అది పైగా నువ్వు కర్మ కొద్దీ జన్మించావు, నేను లీల కొద్దీ జన్మ స్వీకరించాను. అది తేడా ఇక్కడ. అందుకే నీ జన్మములు భౌమములు, లౌకికములు. నా జన్మ ఏమనుకున్నా జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జునా. కనుక నా జన్మ కర్మ ఈ రెండు కూడా దివ్యములు, ఇది తెలుసుకో. దివ్యములంటే అలౌకికం, అలౌకికములైనవి. అంతేకాదు నీ జన్మలు నువ్వు తలుచుకుంటే భయపడి చేస్తావు, అంతకు మించేం లేదు. ఇన్ని జన్మలు అయ్యింటామో అని భయపడతావు. కానీ నా జన్మలు తలంచుకుంటే వాడు తరించిపోయి మరి జన్మించాడు తెలుసుకో అన్నాడు. అది గొప్ప విషయం అక్కడ. అందుకే త్యక్త్వాదేహం పునర్జన్మ నైతి మామేతి సర్జున యో వేత్తి తత్వతః, ఎవడైతే నా యొక్క జన్మ కర్మల దివ్యత్వం తెలుసుకుంటాడో వాడు క్రమంగా జన్మరాహిత్యాన్ని పొందుతాడు అని చెప్పాడు. అందుకే భగవంతుని అవతారములన్నీ తలంచుకోవడం వల్ల తలంచుకున్న వాడికి జన్మ ఉండదు. ఎంత గొప్ప విషయం అంటే మనకి జన్మ లేకుండా ఉండడం కోసమని ఆయన జన్మ తీసుకుని వచ్చాడండి మహానుభావుడు.
అదే జన్మలు వచ్చి పడతాయి మనకి, జన్మలు తీసుకుని వస్తాడు ఆయన. రెండుగా అంత తేడా ఉన్నది ఇక్కడ. అందుకే ప్రభవ నామంలో అంత గొప్పగా చెప్పారు. అప్రమేయమనాద్యంతం కామాజ్జాతమజం నృషు పాండవస్తర్కయామాస కర్మభిర్దేవసమ్మతై అని మహాభారతంలో మాట అన్నది. ఆ కృష్ణుడు చేస్తున్న పనులు ఒక్కొక్కసారి తలంచుకుని పాండవులు కనిపించిందిట. నిత్య వ్యవహారంలో పోల్చుకోలేమండి మహాత్ముల్ని కూడా. కొంచెం ఏకాంతంలో కూర్చుని ఆలోచిస్తే అప్పుడు తెలుస్తుంది. అప్పుడప్పుడు పాండవులు అనుకునేవారు, మాతో మాట్లాడుతున్న ఈ కృష్ణుడు సామాన్యుడు కాడు. ఎందుకంటే జలజాత ప్రభవాదులున్ మనములో చర్చించి భాషావళిన్ పలుకం లేని జనార్దనాహ్వయ పరబ్రహ్మంబు మీ ఇంటిలో చెలియై మేనమరందియై సచివుడై చిత్తప్రియుండై మహాపరసంధాకుడై చరించుట ఇది నీ భాగ్యంబు రాజోత్తమ అన్నాడు కదండి మహానుభావుడు ధర్మరాజుతో నారదులు వారు. బ్రహ్మాదేవతలకు కూడా దొరకని పరమాత్మ నీకు చెలియై మేనమరంది అయి అంటే బావయ్యై స్నేహితుడై మంత్రి అయి సహకరిస్తూ ఉండడం నీ భాగ్యం. దానివల్ల ఏమనిపిస్తుంది నీకు? ఆ మా బావమరదేలే మా మిత్రుడే అనిపిస్తుంది. అక్కడ కొట్టేసింది నీకు. ఆయన పరమాత్మను తెలుసుకోలేకపోతున్నాం, కానీ అప్పుడప్పుడు తెలిసిపోతుంది వాళ్ళకు కూడా. అప్పుడు అనుకుంటారు అప్రమేయం అనాద్య అనాద్యంతం కామాజ్జాతం అజం. అప్రమేయం కొలత కందని వాడైనా. రెండవది అనాద్యంతం ఆది మధ్యాంతము లేనివాడు. కామాజ్జాతం తన కోరికతో తన ఇచ్ఛతో కలిగినటువంటి వాడు. నిజానికి ఆయన అసలు అజం, పుట్టుకే లేనివాడు. అటువంటి మహానుభావుణ్ణి అతడు చేస్తున్న పనులు బట్టి పాండవ తర్కయామాస. ఆ పాండవుడు అనుకుంటున్నట్ట, ధర్మరాజు కావచ్చు అర్జునుడు కావచ్చు, మొత్తం ఏమిటో ఈ మహానుభావుడు మనకు దొరికేడు కానీ అందని వాడు అని. అది ప్రభవ అంటే అర్థం అండి అన్నాడు ఇక్కడ. ప్రభవ అది అంతేకాదు, ఎవడి నుంచి గొప్పవన్నీ కలుగుతున్నాయో వాడు ప్రభవుడు. పంచభూతాదులన్నీ ఆయన నుంచే కలుగుతున్నాయి కదా, అందుకు. అయితే సృష్టికర్త ఎవడు? బ్రహ్మదేవుడు. ఆయనకు కూడా సృష్టికర్త కనుక ఈయనే ప్రభవ అనే మాట సరిపోతుందయ్యా అని చెప్తూ ప్రభుహు.